పుష్ప తన మెల్లో తాళి కట్టించుకొని గంగతో శపథం చేస్తూ ఉంటుంది. నా మెల్లోనే ఇంకా తాళి కట్టకుండా చేద్దామని ప్లాన్ వేస్తావా, నిన్ను ఎలా ఇంట్లో నుంచి పంపిస్తానో చూడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా అన్న తర్వాత సారీ సారీ నేను పంపించను, నీ వాళ్ళ చేతే పంపిస్తాను చూడు ఇంట్లో నుంచి, ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉండకుండా చేస్తాను చూడు, నామరూపాలు లేకుండా చేస్తాను నిన్ను అని చెప్పేసి శపథం చేస్తూ ఉంటుంది. అప్పుడు గంగా ఉండి ఇంపాసిబుల్ అని చెప్పేసి ఒకటే మాట గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాట విన్న పుష్పవల్లికి చాలా కోపం వస్తుంది. ఇంకా ఆవేశంతో ఈ పుష్పవల్లికి ఇంపాసిబుల్ అనే మాటే ఉండదు, తను చెయ్యలేనిది ఏదీ లేదు, నీ వాళ్ళతోనే నిన్ను నువ్వు అనుకున్న వాళ్ళతోనే నువ్వు చేతులు కలిపి నా పెళ్ళి ఆపాలనుకున్న వాళ్ళతోనే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటిస్తాను చూడు అని చెప్పేసి గంగని బెదిరిస్తూ ఉంటుంది పుష్పవల్లి. మరి పుష్పవల్లిని ఏ విధంగా ఎదుర్కొంటుంది గంగ తన తెలివితేటలతోని, ఇంకా తనని ఏం చేస్తుంది, ఇంకా ఏ విధంగా చెంగయ్యకు తన కోడలి నిజ స్వరూపం తెలిసేలా చేస్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.